Andhra pradesh లో 2024 జూన్ 4 తర్వాత గెలుపోటముల విషయం పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన అనంతరం జరగబోయే ప్రక్రియల గురించి ఇప్పుడు అంతా కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎస్, తెలంగాణలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయారు త్రుటిలో. ఈ విషయం, ఈ రాష్ట్రం విషయం పక్కన పెడితే కాసేపు ఆంధ్రప్రదేశ్లో ఓ వైపున జగన్మోహన్ రెడ్డి గారి ఒక్కరు ఒకవైపున ఉంటే కూటమి మొత్తం ఒకవైపున ఉండి జగన్పై యుద్ధం చేస్తుంది. కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి సొంత కుటుంబాన్ని కూడా చీల్చి చెండాడి చివరికి jagan పైనే తన చెల్లి దారుణంగా మాట్లాడేటట్టు చేసిన వ్యక్తులు ఎవరో కూడా మనందరికీ తెలిసిందే. ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు సైతం ఇండియా టుడే సర్వేలో కానీ జాతీయ స్థాయి ఇంటర్వ్యూలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు కుండబద్దలు కొడుతూ చెప్పిన విషయాలు కూడా మనం చూసిందే. తన చెల్లి షర్మిలను డ్రైవ్ చేస్తుంది రేవంత్ రెడ్డి అని, చంద్రబాబు అండదండలతో ఈ దందా అంతా సాగుతుంది అన్న విషయాలు కులంకషంగా jagan వివరించారు. ఇక్కడే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికల్లో గెలిచిన అనంతరం తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో కలిసి మాస్టర్ స్ట్రోక్ ఇవ్వబోతున్నారట ఇద్దరికీ కూడా. అవును, కొడితే కొట్టాలి, సిక్సే కొట్టాలి అన్న పాట అందరికీ గుర్తే ఉండి ఉంటుంది. కానీ రాజకీయాల్లో శత్రువు మన వైపు వచ్చినప్పుడు పద్మవ్యూహంలో భాగంగా మనం విసిరే బాణం ఏ రేంజ్లో తగలాలో అదే రేంజ్లో తగలగొట్టేటట్టు తయారవ్వడంలోనే రాజకీయ చరిత్ర, రాజకీయ గ్రిప్ అనేది ఉంటుంది. తాజాగా ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అంటే కేసీఆర్ గారికి కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. అన్నదమ్ముల మాదిరిగానే ఉంటుంది వీళ్ళిద్దరి బాండింగ్ కూడా. కట్ చేస్తే ఇప్పుడు కేసీఆర్కు రివర్స్ ప్రత్యర్థిగా ఉన్న వ్యక్తి ఎవరైనా చూస్తే రేవంత్ రెడ్డి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యర్థిగా చూస్తే చంద్రబాబు నాయుడు. ఎలాగో ఎన్నికల ఫలితాల తర్వాత చంద్రబాబు పరిస్థితి పతనమయ్యే పరిస్థితి. ఇక ఆ తర్వాత jagan అసలు సిసలైన గేమ్ స్టార్ట్ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఏ చెల్లినైతే వాడుకొని, ఏ చెల్లినైతే మధ్యలో పెట్టుకుని తన వైపు తన కుటుంబాన్ని చీల్చిన ఈ ఇద్దరులను అడ్డంగా బుక్ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అందులో భాగంగానే తాజాగా ఓటుకు నోటు కేసును మధ్యప్రదేశ్కు షిఫ్ట్ చేసేందుకు సన్నాహాలతో సంసిద్ధమవుతున్నారు. ఓటుకు నోటు కేసు విచారణను హైదరాబాద్ నుంచి మధ్యప్రదేశ్కు మార్చేయాలన్న పిటిషన్పై ఈరోజు సుప్రీంకోర్టు ధర్మాసనం దగ్గర విచారణ సుప్రీంకోర్టులో ఈరోజు వాయిదా పడింది. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఈ పిటిషన్ వేశారు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఈ పిటిషన్ వేసినట్టుగా సమాచారం అందుతుంది. అయితే దీనిపై జూలై చివరి వారంలో విచారణ చేపడతామని జస్టిస్ గవాయ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం స్పష్టంగా తీర్పు ఇవ్వడం జరిగింది. తెలంగాణ నుంచి మధ్యప్రదేశ్కు ఈ పిటిషన్ను ఎందుకు మార్చమని తెలంగాణకు సంబంధించిన జగదీశ్వర్ రెడ్డి గారు ఎందుకు మాజీ మంత్రి గారు పిటిషన్ వేశారు?
ఎవరి అండదండలతో ఈ పని జరుగుతుంది? ఒక్కసారి ఆలోచించండి. రాజకీయ ముఖ చిత్రం ఏ రకంగా రాబోయే కాలంలో మారబోతుందన్న దానికి ఇదొక పెద్ద సూచికనే. ఓటుకు నోటు కేసుల్లో అడ్డంగా దొరికిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అంటే చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి. ఆనాడు కట్టలు డబ్బుల మూటలతో రేవంత్ రెడ్డి అడ్డంగా ఆనాడు దొరికితే చంద్రబాబు ఆడియో కాల్ నిర్మోహమాటంగా ల్యాబ్స్లో కూడా అన్ని ఆధారాలు చంద్రబాబుదే, ఆ వాయిస్ చంద్రబాబుదే అని కూడా ప్రూవ్ అవ్వడం జరిగింది. మరి ఇంత పకడ్బందీగా చంద్రబాబు అన్ని మార్గాల్లో ఇంత దారుణంగా దొరికి ఉన్నప్పటికీ ఎందుకు ఎవరైనా వదులుతారు చెప్పండి? అప్పుడంటే రాష్ట్ర వ్యాప్తంగా 10 ఏళ్ల క్రితం వదిలేశారు కేసీఆర్. కానీ ఇప్పుడు ఒకటే దగ్గర రెండు పిట్టలు దొరికినప్పుడు ఎందుకు ఎవరైనా వదిలేస్తారు చెప్పండి? జగన్మోహన్ రెడ్డి గారు కొట్టే దెబ్బకు అటు కేసీఆర్, jagan ఇద్దరు కలిసి వీళ్ళని ఇరికించే ప్రయత్నంలో భాగంగా వీళ్ళ భాగోతం అంతా రాష్ట్ర ప్రజల ముందు పెట్టే ఆలోచన రాబోయే కాలంలో ఉంది అనడంలో సందేహమే లేదు. తద్వారా ఏదైనా రాబోయే కాలంలో పూర్తిగా సంచలనాలే కాదు, పెను సంచలనాలు ముందు ముందు ఉంటాయి అనడంలో సందేహమే లేదు. ఎన్నికలు ఇప్పుడేముంది బాస్, ఎన్నికల తర్వాత ఉంటుంది అసలు ముసలోళ్ళ ఆట అన్నది చూద్దాం. ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఎలాంటి మాస్టర్ స్ట్రోక్స్తో, ఎలాంటి వ్యూహాత్మకమైన నిర్ణయాలతో ఉంటారన్నది పక్కవాడు కూడా గెస్ చేయలేడంటే ఇదిగో ఇదిగే. ఏదేమైనా ఈ వీడియోని అసలు లైక్ కొట్టి తప్పక షేర్ చేయండి.